మరి ఈరోజు మనం దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈ దినాల్లో ప్రతి ఒక్కరికి ప్రార్థన చాలా ప్రాముఖ్యమై ఉంది. ప్రార్థన చాలా అవసరమైంది. కొంతమంది సంవత్సరాలుగా యేసుక్రీస్తు ప్రభువును అంగీకరిస్తారు. ఆ తర్వాత క్రమంగా చర్చికి కూడా రావచ్చు, కానుకలు కూడా ఇస్తూ ఉంటారు, దశమభాగాలు ఇస్తూ ఉంటారు. కానీ వారు తగినంత భారం కలిగి ప్రార్థన మాత్రం చేయరు. తగినంత భారం కలిగి ప్రార్థన చేయాలి. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యాన్ని కూడా మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు ఎన్నోసార్లు మనకు మాదిరిగా ప్రార్థన జీవితాన్ని మనకు తెలియచేశారు. ఆయన ప్రతి ఒక్క కార్యక్రమంలో, ప్రతి ఒక్క కార్యములో, ప్రతి ఒక్క అద్భుత కార్యములో కూడా మొట్టమొదటిగా ప్రార్థనలో గడిపిన తర్వాత ఆ కార్యాన్ని చేసేవారు. మనకు ఒక మాదిరిగా ఈ ప్రార్థన అనుభవాన్ని ఉంచారు. ఈ దినాల్లో చాలా మందిని చూస్తాం మనం. వాక్యం చదువుతారు, పాటలు పాడతారు, ప్రార్థనకు వస్తారు, చేయవలసిన విధంగా అంతా చాలా చక్కగా దేవుని పరంగా ఉంటారు. కానీ ప్రార్థన విషయానికి వస్తే మాత్రం ప్రార్థించలేకపోతున్నారు. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది, చాలా ప్రాముఖ్యమైంది. ప్రతి ఒక్కరికి ఈ ప్రార్థన అవసరమని యేసయ్య మనకు ముందుగానే ఈ ప్రార్థన మాదిరిని మనకు చూపించారు. యేసయ్య చేసినటువంటి ప్రతి అద్భుత కార్యానికి ముందు, ప్రతి ఆశ్చర్య కార్యానికి ముందు ప్రార్థన ఉన్నట్లుగా మన పరిశుద్ధ గ్రంథంలో కొన్ని విషయాలు చూస్తాం. ఈరోజు చూడండి, మొట్టమొదటిగా మనం మత్తయి సువార్త 14వ అధ్యాయంలో 23వ వచనం, యేసయ్య కొండపైకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. తర్వాత మీరు చదువుకోండి ఆ భాగంలో, యేసుక్రీస్తు ప్రభువారు కొండ ఎక్కి కొండపైన కూర్చొని ప్రార్థన చేసిన తరువాత మత్తయి సువార్త 14వ అధ్యాయంలోనే 33వ వచనం దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ గాలి అణిచివేయబడింది అని వ్రాయబడింది. అంటే ఒక గాలి, ఒక తుఫాన్ని జయించడానికి ఆయన ముందుగానే ప్రార్థనలో గడిపినట్టు మనం అక్కడ చూస్తూ ఉన్నాం. నీవు కూడా ఒక సమస్యను జయించాలి అంటే, నీకున్నటువంటి ఒక ఇబ్బంది నుంచి నువ్వు బయటికి రావాలి అంటే, ఒక కష్టమును నువ్వు జయించాలి అంటే, ఒక సమస్యను నువ్వు జయించాలి అంటే, ఒక ఇబ్బంది నుండి నువ్వు తప్పుకోవాలి అంటే ఖచ్చితంగా నీకు ప్రార్థనా జీవితం చాలా అవసరం. అదే ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది. కొంతమంది అయితే ఎడతెగక బైబిల్ చదువుతారు, మంచిది, చాలా సంతోషం అండి. చాలా మంది ప్రభువుతో పాటల్లో గడుపుతారు, మరి కొంతమంది ఆరాధనలో, మరి కొంతమంది దేవుని సన్నిధిలో, మంచిదే. కానీ ప్రార్థన మాత్రం చాలా ప్రాముఖ్యమైందండి. దేవుడు అదే ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. రెండో విషయాన్ని మనం చూద్దామండి. చూడు, శిష్యులను ఏర్పాటు చేసుకోవడానికి ప్రభువు తాను ఎట్లా పడితే, ఏ విధంగా పడితే ఆ విధంగా శిష్యులు కూడా ఏర్పాటు చేయలేదండి. ఆయన వెళ్ళి మొట్టమొదటిగా ప్రార్థన చేసిన తరువాత రాత్రంతా ప్రార్థనలో గడిపి ఉదయమును వచ్చి శిష్యులను ఏర్పాటు చేసినట్టు మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. పరిశుద్ధ గ్రంథంలో చూడండి, లూకా సువార్త 6వ అధ్యాయము 12వ వచనం చూస్తే, ఆ దినముల యందు ప్రార్థన చేయుటకు ఆయన కొండకు వెళ్ళి ప్రార్థన చేయుట యందు రాత్రి గడిపాను. ఒక రాత్రి అంతా ప్రార్థనలో గడిపాడు. ఈ దినాల్లో ప్రార్థన అనగానే చాలా మందికి చాలా బాధాకరంగా ఉంటుందండి. ప్రార్థన లేకపోతే మీ కార్యాలు జరగవు. ప్రార్థన చేయకపోతే మీకున్నటువంటి అవసరతలు తీర్చబడవు. ప్రార్థన చేయకపోతే నువ్వు అనుకున్న విధంగా నువ్వు ముందుకు వెళ్ళలేవు. ప్రార్థన చేయకపోతే దేవుని ప్రణాళికను నెరవేర్చలేవు. ప్రార్థన చేయకపోతే నీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను జయించలేవు. అందుకే ప్రార్థన చాలా ప్రాముఖ్యమైందని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. అలాగనే ప్రియమైనటువంటి వారులారా, పరిశుద్ధ గ్రంథం చూడండి, ఎప్పుడైతే ఆయన రాత్రి గడిపాడో, లూకా సువార్త 6వ అధ్యాయము 13వ వచనంలో మనం దేవుని వాక్యాన్ని చూస్తే, ఉదయమున తన శిష్యులను పిలిచి వారిలో ఉన్నటువంటి 12 మందిని ఏర్పరిచినట్లుగా మనం చూస్తున్నాం. అందుకే నువ్వు ఏ పని చేసినా, ఏ పని ప్రారంభించినా, ఏ అవసరం నీకు తీర్చాలన్నా, దేవుని యొక్క కృపను పొందాలంటే ప్రార్థనా జీవితం నీకు చాలా ప్రాముఖ్యమని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. తర్వాత మరొక విషయం, మూడో విషయాన్ని చూస్తే, యేసుక్రీస్తు ప్రభువారు మూర్ఛలు కలిగించే దయ్యాన్ని వెళ్ళగొట్టడానికి ఆయన ప్రార్థనలో గడపవలసినటువంటి సమయం చూడండి. లూకా సువార్త 9వ అధ్యాయము 29వ వచనము, కొండకు వెళ్ళి ఆయన ప్రార్థిస్తూ ఉండగా ఆయన ముఖరూపము మారిపోయెను, ఆయన వస్త్రములు తెల్లనివై దగదగా మెరిచెను. చాలా మంది ప్రార్థనలో ఎక్కువ సమయం గడపాలంటే వారికి చాలా వేదనగా బాధగా ఉంటుంది. పాటలు ఎన్నైనా వింటారు, వాక్యం ఎంతసేపు అయినా వింటారు. ఇంకా మనం చూస్తే దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రార్థన విషయంలోకి వస్తే మాత్రం ఏదో ఒక షాకుతో తప్పుకుంటారు. ప్రార్థన చాలా ప్రాముఖ్యమండి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆల్ నైట్ ప్రార్థనా కూడికలు ఏర్పాటు చేసి అనేక మందిని ఆహ్వానించి అనేక విధాలు దేవుణ్ణి మహిమపరచడానికి, మన కుటుంబంలో ఉన్న ప్రతి అవసరతలు తీర్చబడడానికి ఆల్ నైట్ ప్రార్థనా కూడికలు ఏర్పాటు చేస్తే చాలా మంది రాలేనటువంటి పరిస్థితి అండి. ప్రక్కనే ఉన్నా రాలేనటువంటి పరిస్థితి. ఎందుకో తెలుసా? నువ్వు వస్తే ఖచ్చితంగా దేవుని యొక్క ప్రార్థనలో నువ్వు ఒక మెట్టు పైకి ఎక్కే కొలది దేవుని దీవెనలు ఆ సమృద్ధిగా నీ పైకి వస్తాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. పరిశుద్ధ గ్రంథంలో మరొక విషయాన్ని చూడండి. ఎప్పుడైతే మనం ఈ విషయాన్ని ఒక్క మాట గమనించండి, యేసు అపవిత్రాత్మను గద్దించిన వెంటనే బాలుడు స్వస్థపరచబడ్డాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకు? ప్రార్థన రాత్రంతా ప్రార్థనలో గడిపిన తరువాతే ప్రభు ఆ కార్యాలు చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఓ ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీ జీవితం ఎలా ఉంది? నువ్వు ఎలా ఉన్నావు? ప్రార్థనా జీవితం కలిగి ఉన్నావా? నీ ప్రతి అవసరత ప్రభు దగ్గరకు తీసుకుని వెళుతున్నావా? ప్రతి సమస్య కొరకు ప్రార్థన చేస్తున్నావా? యేసు క్రీస్తు ప్రభు నమ్మదగిన వాడు, నమ్మకమైన వాడు, ప్రార్థన ఆలకించేవాడు కనుక ఆయన ప్రార్థించాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నావా? ఒకవేళ అలాంటి స్థితి నీలో లేకపోతే ఈ క్షణము నుంచి ప్రార్థనా జీవితంలో ఎదగాలని దేవుడు కోరుకుంటున్నాడు.
ఇంకా ఇంకా చాలా సందర్భాలు ఉన్నాయండి. యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి కార్యానికి ముందుగా వెళ్ళి అద్భుత ఆశ్చర్యకరమైన కార్యాలు జరిగించడానికి ఆ ముందుగా ప్రార్థనలో గడిపినట్లుగా ఎన్నో విషయాలు మనకు తెలుసు. చూడండి, అలాగనే ఒక ప్రవక్తను గురించి మనం దేవుని వాక్యంలో చూద్దాం. మనందరికీ తెలిసినటువంటి ప్రవక్త ఏలియా భక్తుడున్నాడు. ఆ ఏలియాని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకొని చూస్తే యాకోబు పత్రిక 5వ అధ్యాయము 17వ వచనములో, ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే, అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరములు వర్షము కురువలేదు. బా, ఎంత గొప్ప మాట అండి. ఏలియా మళ్ళాంటి స్వభావం కలిగిన మనిషే, మళ్ళాంటి మనుషుడే. కానీ ప్రార్థన విషయంలో ఎప్పుడు ఎప్పుడు ఎడతెగక ప్రార్థన చేసేవాడు. ప్రతి అవసరత ప్రభు దగ్గరకు తీసుకుని వెళ్ళేవాడు, ప్రతి అక్కర ప్రభుతో తీర్చుకునేవాడు. అందుకనే 3.5 సంవత్సరములు వర్షము లేకపోయినా పంటలు లేకపోయినా దేవుడు అతన్ని పోషించగలిగాడు. ఇక్కడ మనం చూస్తున్న ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యాకోబు పత్రిక 5:18లో చూస్తే, అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షించెను, భూమి ఫలమిచ్చెను అని వ్రాయబడింది. ఒకప్పుడు ప్రార్థన చేసినప్పుడు 3.5 సంవత్సరం వర్షం ఆగిపోయింది. ఆ తర్వాత మళ్ళీ వర్షము కావాల్సి వచ్చినప్పుడు దేవుని దగ్గర కూర్చొని ప్రార్థించినప్పుడు మళ్ళీ వర్షము కురవడం, భూమి ఫలించడం అక్కడ మనం చూస్తూ ఉన్నాం. నీ జీవితం ఫలించాలి అంటే, నీ కుటుంబం ఫలించాలి అంటే, నీ ఆశ నెరవేర్చబడాలి అంటే, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ప్రణాళిక నీ పట్ల నెరవేర్చబడాలి అంటే నువ్వు ఖచ్చితంగా ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ప్రార్థనకు ఎక్కువ సమయాన్ని నువ్వు ఇవ్వాలి, ఎక్కువ సమయం ప్రార్థనలో గడపాలి. అదే ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన వారులారా, మరొక విషయాన్ని చూడండి. ఒకసారి ఒక గొప్ప ఛాలెంజ్ ఏలియా గారికి ఎదురైపోయింది. చాలా గొప్ప ఛాలెంజ్ ఏంటి అంటే, యెహోవా భక్తుడైనటువంటి ఏలియా ఆయన ఒక్కడే ఒక ప్రక్క నిలబడి ఉండగా 850 మంది మరి ఇతర ప్రవక్తలు ఎదురు నిలబడవలసినటువంటి పరిస్థితి. ఏంటి ఆ ఛాలెంజ్ అంటే, అద్భుతమైనటువంటి ఛాలెంజ్ అండి. ఆయన ఒక గొయ్యిని తవ్వించి ఆ గోతిలో చూడండి నీళ్లు పోయించి, దాని చుట్టూ కట్టెలు పేర్చి, ఆ కట్టెల మీద నీళ్లు పోయించి, దాని మీద మాంసం వేసి, అయితే అది బుగ్గి అయిపోవాలి. 850 మంది ఒక ప్రక్క ఉన్నారు, ఒక్కడే ఒక ప్రక్క ఉన్నాడు. ప్రార్థనాపరుడు. ఆయన దగ్గర ప్రార్థన గొప్ప ఆయుధం ఉంది, శక్తి కలిగినటువంటి ఆయుధం ఉంది, దేవునితో సంబంధం ఉంది, ప్రార్థన జీవితం ఉంది, ప్రార్థన అనుభవం ఉంది. కనుకనే 850 మందికి ఛాలెంజ్గా ఎదురు నిలబడినటువంటి వ్యక్తి ఏలియా భక్తుడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, నీకున్నటువంటి సమస్యలు, నీకున్నటువంటి మరి కష్టములు, నీకున్నటువంటి ఎదురయ్యేటువంటి ప్రతి ఇబ్బంది నువ్వు జయించాలి అంటే, ప్రతి సాతాను క్రియలను లయపరచాలి అంటే, ప్రతి చీకటి శక్తుల ప్రభావాన్ని అణగద్రొక్కాలి అంటే ప్రార్థన జీవితం నీకు ఎంతైనా అవసరమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది.